ఇవాళ నేను గోంగూర చట్నీ చేస్తున్నాను. ఇందుకోసం మనం స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి, మిర్చి వేసి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ధనియాలు వేసి బాగా వేయించుకొని, ఈ వేయించుకున్న మిర్చిని వేరే బౌల్లోకి తీసేసి అదే కడాయిలో గోంగూరను వేసి కాస్త వేగనివ్వాలి. తర్వాత ఇందులోనే మనం కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలుపుకొని దగ్గర పడ్డాక కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. అవసరమైతే వాటర్ వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు తర్వాత మనము వేయించుకున్న పచ్చిమిర్చి, ఉప్పు రోట్లో వేసి బాగా పేస్ట్లా అయ్యేలా దంచుకోవాలి. ఇందులో ఒక స్పూన్ పల్లి పౌడర్ వేసి కాస్త దంచి, మరి వేయించుకున్న గోంగూర 2 స్పూన్ల పల్లి పౌడర్ వేసి మళ్ళీ దంచుకుంటే మనకి చట్నీ ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడు చట్నీ పోపు కోసం మనము అదే కడాయిలో పోపు దినుసులు, ఎండుమిర్చి రెబ్బలు, అలాగే కరివేపాకు వేసి ఇది బాగా ఫ్రై అయ్యాక చట్నీపై వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే రోటీ గోంగూర పచ్చడి రెడీ అయిపోతుంది.